Good morning. Good morning అంటకంటే good afternoon అంటాం బెటర్ అనమాట. టైం 12 అవుతుంది. నిన్న ఇంకా వినాయకుడి నిమజ్జనం అయిపోయింది. రాత్రి 12:30 అయిపోయింది. నేను కింద ఊరేగింపుకి వెళ్ళదు కానీ దేవుడికి సెండ్ ఆఫ్ ఇచ్చేసి భలే బాధ వేసింది దేవుడు వెళ్తుంటే. నాకేంటో భలే కళగా ఉన్నాడు ఈసారి వినాయకుడు, ఏంటో వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది బాధ అయిపోయి వచ్చి పట్టుకునేసరికి 12:30 అయిపోయింది. ఇక పొద్దున్నే ఈ 5 రోజులు రెడీ అయ్యి వెళ్ళటం, ఆ ప్రసాదాలు తింటాం, ఒళ్ళు బద్ధకం అయిపోయి లేట్గా లేచాం. 10ంటికి లేచి బయట టిఫిన్ తెప్పిసి తినేసాం. ఇంకా నోటికి ఆ ప్రసాదాలు, స్వీట్లు, పులిహారలు, దద్దోజనాలు తిని తిని నోరు చేదుగా ఉంది. చికెన్ తిందామంటే ఇవాళ మా అల్లుడు గారు చికెన్ తినరు. రేపు తిందామంటే రేపు మా అమ్మాయి చికెన్ తినరు. ఎల్లుండి అనుకుందాం అనేసి ఇవాళ నోటికి కొంచెం కారం కారంగా పులపులుగా ఆల్ వెజిటబుల్స్ అనమాట. వంకాయ చూడండి, వంకాయ, టమాటా, పచ్చిమిర్చి, దోసకాయ ముక్కలు కట్ చేశాను. బాగా బద్ధకంగా ఉంది అయినా సరే. ఈ పచ్చడి ఇవాళ ఇంకా పెసరపప్పు చారు వేడి వేడిగా తినాలి, బాగుంటుంది. పెసర కట్టు అంటారు, పెసరపప్పు చారు అంటారు. నేను పెసరపప్పు చారు అంటాను. పెసరపప్పు చారు మరుగుతున్నాయి. ఈ లోపు టమాటా పచ్చి వేసి కొంచెం ఊరమిరపకాయలు కలిపేసుకుని ఇవాళకి నమస్కారం. తెలిసిన దగ్గర రోటి పచ్చడి అంటే నాకు ప్రాణం అని చాలా ఇష్టం నాకు రోటి పచ్చళ్ళు. వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నా ముందే. ఇవాళ ఎండప్పుడే కొంచెం రానా వద్దా అన్నట్టుంది అనమాట ఎండ. మా బాల్కనీ నుంచి కనిపిస్తూ ఉంటుంది అక్కడ. ఒంట్లో బాగోనప్పుడు, జ్వరాలు వచ్చినప్పుడు ఆయిల్ ఫుడ్ తినటం కంటే చక్కగా ఇట్లా రోటి పచ్చళ్ళు నూరుకొని తినటం మంచిది అనమాట. అది కూడా చక్కగా ఇట్లా రోట్లో నూరుకుంటే ఇంకా బెస్ట్.
ఊరంతా జ్వరాలు, వైరల్ ఫీవర్లు ఉన్నాయండి. వాటర్ బాగా కాచి చల్లార్చినవి తాగండి శుభ్రంగా. పిల్లల మట్టికి అల్లాడిపోతున్నారు, చాలా జాగ్రత్త చూసుకోవాలి పిల్లల్ని. మా బిట్టుబాబు ఇంకా 15 రోజుల నుంచి జ్వరం వస్తూ పోతూ వస్తూ పోతూ జలుబు వల్ల వచ్చేస్తుంది అది. ఇంకా కాచి చల్లార్చి నీళ్ళు పడుతున్నాం కూడా, అయినా సరే పాపం భలే బాధపడుతున్నారు పిల్లలు. వీళ్ళు ఆడతా ఆడతా డస్ట్ అంతా నోట్లో పెట్టేసుకుంటారు, దానివల్ల సుఖం. పావు కేజీ టమాటా, 200 గ్రాముల పచ్చిమిరపకాయలు, 4 వంకాయలు, చిన్న చిన్నవి 4 వంకాయలు, ఒక చిన్న దోసకాయ, కొంచెం చింతపండు, జీలకర్ర, 2 వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు తగినంత, కొత్తిమీర వేసేసుకోండి కమ్మగా. టమాటాలు, పచ్చిమిర్చి, వంకాయ మగ్గబెట్టేసేయండి నూనెలో బాగా మెత్తగా అయిందాక. దోసకాయ పచ్చి ఇలా సన్నగా తరుగుకోవాలన్నమాట. ఇలా సన్నగా తరిగేసి పెట్టుకొని కలిపేసుకుంటే ఎంత బాగుంటుందో పచ్చడి. నోరుతుంటే నోరు ఊరుద్ది అనమాట. ఇలా సూపర్ ఉంది. దోసకాయ అయిపోయినా పర్లేదు అన్నట్టుంది, బాగుంది. కొంచెం ఉప్పు చూస్తావా? నోటికి బాగుంది. దోసకాయ ముక్కలు వేసేస్తా. ఈ పచ్చళ్ళలో కండి దోసకాయ పుల్ల పుల్లగా ఉండాలి. పుల్ల పుల్లగా ఉంటే ముక్క అసలు ఎంత బాగుంటుందో. మనకిష్టం మన ఫేవరెట్ ఫ్రెష్ ఫ్రెష్ కొత్తిమీర, కొత్తిమీర, జీలకర్ర ఇలా మర్చిపోయా, జీలకర్ర ఇవన్నీ వేసి రోటి పచ్చడి చేయాలంటే మన తర్వాత ఎవరైనా అంత కాన్ఫిడెన్స్ ఉంది రోటి పచ్చడి విషయంలో. అలా చేయాలి వంటలు మనం, మన లేడీస్. లేడీస్ దోసకాయ ముక్క వేసినాక ఎక్కువ నలపకూడదు, ముక్క చెదిరిపోతే టేస్ట్ ఉండదు అనమాట. అందుకని ఊరికి కచ్చా పచ్చా అనాలి. మా చిన్నప్పుడు ప్రతి పెళ్ళిలో దోసకాయ పచ్చడి, కొన్ని పెడల్లో బీరకాయ తొక్కు పచ్చడి. బీరకాయ తొక్కు పచ్చడి కంటే దోసకాయ పచ్చడి బాగుంటుంది. ఫంక్షన్స్లో గారెల్లోకి అన్నిటికీ బాగుంటుంది. అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. దోసకాయ ముక్కతో కలిపి బాగుంది. దోసకాయ పచ్చడి అంత పుల్లగా లేదు, పర్లా. కానీ దోసకాయ పుల్ల పుల్ల మంచి దోసకాయ భలే ఉంటుందండి పచ్చడి. ఉప్పు చాలా కొంచెం వేస్తాను బస్. నేను పాత వీడియోస్లో రోటి పచ్చళ్ళు అన్నీ ఉన్నాయి. దోసకాయ, వంకాయ, టమాటా, చింతకాయ. డిష్లోకి తీసేసుకుందాం. తాలింపు వేసుకోవచ్చు, వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే తాలింపు వేయను. ఎలాగ మనం డైలీ ఆయిల్ ఫుడ్ తింటూ ఉంటాం కదా, కనీసం దీంట్లో ఉన్న ఆయిల్ తగ్గించుకుంటే మంచిది అనమాట. ఈ చలికాలం పిల్లలకి నైటు పెరుగన్నం పెట్టమాకండి. మాట్లాడితే పెరుగన్నాలు ఏదో సోదా. వాళ్ళకి తినడానికి గబగబా పెరుగన్నాలు పిసికి పెట్టేస్తుంటారు చాలామంది. పెరిగేదో మంచిది అనుకుంటారు. ఒకసారికి మంచిది, రెండు పూట్ల పెరుగు అని పెడితే మంచిది కాదు, వాతం చేస్తుంది, జలుబు చేస్తుంది పిల్లలకి. మధ్యాహ్నం పూట పెట్టండి పెరుగన్నం. నైటు కొన్ని క్యారేజీలో చప్పగా ఉంటుంది అనుకుంటే నైట్ పెట్టండి, మధ్యాహ్నం ఆపేయండి. ఈ వర్షాకాలం అసలు నైట్ పెట్టకూడదు. లేదా ఒక స్పూన్ పెరిగేసి ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసి పెట్టాలి. ఎక్కువ పెరుగు కాకుండా కొంచెం పలచగా నీళ్ళు కలిపేసి అప్పుడు బాగుంటుంది. ఇంకా మనం కుమ్మేద్దాం వెళ్ళి. దీంట్లో రైస్ కలిపేదాన్ని, కానీ ఇప్పుడు పెసరపప్పు చారు చాలా ఇష్టం నాకు, పెసరకట్టు. ఓకే, ఇది మన కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. అంతే, 12 అయింది ఇప్పుడు టైం.
అమ్మ చాలు జీవితానికి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి దోసకాయ పచ్చడి. ఓకేనా? రోటి పచ్చళ్ళు ఏదైనా సరే కమ్మగా ఉంటుంది, హెల్త్కి మంచిది, ఆయిల్ ఫుడ్ కాదు, పొల్యూషన్ లేని ఫుడ్, ఫ్యాట్ లేని ఫుడ్ అనమాట. ఓకేనా? అందరూ వినాయకుని పంపించేసి రిలాక్స్ అయ్యి ఉంటారు ఇవాళ. కొంతమంది నోటికి ప్రసాదాలు తిని బోరు పెట్టి రోటి పచ్చడి చేసుకోండి. టమాటా కానీ, దోసకాయ కానీ, వంకాయ కానీ, బెండకాయ కానీ ఏదో రోటి పచ్చడి చేసుకునండి. కమ్మగా ఒక ముద్ద తినండి పచ్చడితో. ఓకేనా? Thank you, bye bye. కమ్మటి దోసకాయ పచ్చడి, దోసకాయ పచ్చడి పెసరపప్పు చారు చేసాను. అన్నం ఎప్పుడైనా ఇట్లా పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. ప్రసాదాలు తిని దద్దోజనాలు, అందరు పులిహోర, ఇంకా స్వీట్ కేసర్లు, నోటికి బాగా. దోసకాయ పచ్చడి ఎంత కమ్మగా ఉందో. కొంచెం ఓపిక చేసుకుని ఓ చిన్న రోలు కొనుక్కొని పచ్చడి చేసుకుని. ఈ 5 రోజులు ప్రసాదాలే సరిపోయినాయి, వంట కూడా సరిగ్గా చేయలే. సూపర్.